ప్రాచీన భారతదేశంలో ఒక మహారహస్యం ఉంది. అది ఒక రాజు గురించి. అతని పేరు భీమ వరసింహుడు. అతను నిర్మించిన ఒక ద్వారం ఇప్పటికీ ఎవరూ తెరవలేకపోయారు. ఆ ద్వారం వెనుక శతాబ్దాల క్రితం వీరచింతపురం అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి పాలకుడు భీమ వరసింహుడు. అతను ధైర్యవంతుడు, బలవంతుడు, కానీ అంతకంటే ఎక్కువ అతను చాలా రహస్యమైన వ్యక్తి. అతను రాజ్యపు ధనం, పురాతన గ్రంథాలు మరియు కొంత తెలియని శక్తిని ఒక దాచిన ప్రదేశంలో ఉంచేవాడు. ఎవరూ ఆ ప్రదేశాన్ని చూడలేదు. ఎవరూ దానిమీద మాట్లాడలేదు. రాజు చివరి రోజులు దగ్గరపడినప్పుడు అతను తన శిల్పి రుద్రసేనను పిలిచాడు. రాజు చెప్పాడు, నా రహస్యాలు బయటికి రాకూడదు. ఒక ద్వారం నిర్మించు. అది జ్ఞానవంతుడు మాత్రమే తెరవగలగాలి. రుద్రసేన నెలల తరబడి పనిచేశాడు. ఒక పెద్ద పచ్చరాయితో రహస్య ద్వారం నిర్మించాడు. దానిమీద వింత చిహ్నాలు, గుప్త లిపులు, పురాతన సంకేతాలు. ద్వారం ముందు శాసనం ఇలా ఉంది: సత్యమును అర్థం చేసుకున్నవాడే ఈ ద్వారాన్ని తెరుస్తాడు. ద్వారం పూర్తయిన రెండో రోజే రుద్రసేన అదృశ్యమయ్యాడు. అతను ఎక్కడికి వెళ్ళాడు? ఎవరికీ తెలియదు. కొందరు అంటారు అతన్ని ఎవరో తీసుకెళ్లారు. ఇంకొందరు అంటారు ద్వారం లోపల ఏదో ఉంది, అదే అతన్ని లాగింది. ఈ విషయం ఇప్పటికీ రహస్యమే. రాజు మరణం తర్వాత రాజ్యం నాశనమైంది. అన్నీ చెదిరిపోయాయి. కానీ ఆ ద్వారం మాత్రం అటవిలో అలాగే ఉంది. ఐదు వందల సంవత్సరాలుగా ఎవరూ ఆ ద్వారం తెరవలేదు. అలా ప్రయత్నించినవారు అర్ధరాత్రి కనిపించకుండా పోయారట. ద్వారంపై ఉన్న సంకేతాలు ఎవరూ చదవలేకపోయారు. ఎవరూ అర్థం చేసుకోలేకపోయారు. ఇటీవలి సంవత్సరాల్లో శాస్త్రవేత్తలు ఆ ద్వారాన్ని పరిశీలించారు. ఎక్స్రే స్కాన్లు చేశారు. సౌండ్ మ్యాపింగ్ చేశారు. తాపన పరిశీలనలు చేశారు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే లోపల ఏముందో ఏ యంత్రం కూడా చూపలేదు. మాత్రమే ఒక వింత విషయం తెలిసింది. ద్వారం లోపల ఒక పల్స్ లాంటి శక్తి ఉంది. మనిషి దగ్గరికి వస్తే ద్వారం స్వల్పంగా స్పందిస్తుంది. ఇది ఎలా సాధ్యం? ఎవరికీ తెలియదు. నేటికీ ఆ ద్వారం తెరవబడలేదు. శాసనం మీద ఉన్న మాట మాత్రం ఇంకా అందరినీ ఆలోచనలో పడేస్తుంది. సత్యమును అర్థం చేసుకున్నవాడే ఈ ద్వారాన్ని తెరుస్తాడు. అయితే ఆ సత్యమేమిటి? ద్వారం వెనుక ఏముంది? రాజు ఎందుకు దానిని దాచాడు? ఇవి ఇవాటికి భారత చరిత్రలో పెద్ద రహస్యాల్లో ఒకటి. ఈ కథ మీకు నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మిస్టరీ కథలు తీసుకువస్తాను. మరొక రహస్యంలో తర్వాతి వీడియోలో కలుద్దాం.